స్వాగతం. నేను సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నుంచి టీడీపీలోకి పది కుటుంబాలు చేరిక. సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండల పరిధిలోని ముంటిమడుగు కొత్తూరులో ముంటిమడుగు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నుంచి టీడీపీలోకి Kodidala Tirupal, A Sudheer, K Krishnaiah, A Ramasubbaiah, Kotapati Srinivasulu, Tammineni Murali, K Naresh, K Mahesh, T Kodanda పది కుటుంబాల పార్టీలోకి చేరారు. పార్టీలోకి చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీ అన్ని విధాలుగా తోడుంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మజ్జల నాగేంద్ర, వడ్లరాము, ఇల్లూరు సుంకన్న, ఇల్లూరు నాగేంద్ర, రామాంజనేయులు ఆచారి, తరుణ్ ఆచారి, కనంపల్లి హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరుకు వస్తే మూడు వేలు నా బస్ ఛార్జ్ ఫ్రీ. మనకి ఏడైనా తిరగచ్చు. మొగుడు కొట్టినాడంటే పుట్టింటికైనా పోవచ్చు, ఫ్రీ బస్సు. ఆ? ఫ్రీ. ఆ, ఏడాదికి మూడు సిలిండర్లు. అది గుర్తు పెట్టుకొని సైకిల్ గుర్తు ఓటేయండి. చంద్రబాబు నాయుడిని సీఎంగా చేస్తేనే మనకి ఇవన్నీ వచ్చేది.
ఎంఆర్పీఎస్ పూర్తి మద్దతు టీడీపీకే. గుమ్మనూరు జయరాంను భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. ఎంఆర్పీఎస్ జిల్లా మహిళా నాయకురాలు సునీత. గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలంలో ఎంఆర్పీఎస్ జిల్లా మహిళా నాయకురాలు సునీత విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ జిల్లా నాయకురాలు గుంతకల్ ఇన్ఛార్జ్ సునీత మాట్లాడుతూ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన గుమ్మనూరు జయరాంను ఎమ్మెల్యేగా, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణకు అత్యధిక మేజర్తో గెలిపించుకుంటామని ఎంఆర్పీఎస్ పూర్తి మద్దతు ఎన్డీఏ కూటమికేనని తెలిపారు.
ప్రభుత్వానికి మా నియోజకవర్గంలో మద్దతు పలకడం జరిగింది. ఎన్డీఏ కూటమి గెలిపించుకోవడమే మా ముఖ్య ఉద్దేశము. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు వర్గీకరణ విషయంలో మాకు వర్గీకరణ చేస్తానని మాటిచ్చారు కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్రానికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాకు మద్దతు విషయంలో, వర్గీకరణ విషయంలో మేము ఖచ్చితంగా మేము గెలిస్తే ఖచ్చితంగా మీకు వర్గీకరణ చేస్తామని మాట ఇచ్చినందుకు మేము అన్ని విషయాలు అన్న అన్ని ఆలోచన చేసి మాకు ఎక్కడెక్కడైతే ఎంఆర్పిఎస్ ఉందో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర జాతీయ స్థాయి వరకు మేము మద్దతు పలుకుతూ ఈరోజు మేము ఎన్డీఏ కూటమికి మద్దతు పలకడం జరిగింది. ఈరోజు మేము ఏ గ్రామానికి వెళ్ళినా ఖచ్చితంగా మా ఎంఆర్పిఎస్ నాయకులు అయితేమి అందరూ ఎస్సీ కులానికి సంబంధించిన అందరూ ఇది మంచి విషయమే, మంచి సందర్భమే కాబట్టి ఖచ్చితంగా మనము అవకాశం ఇచ్చి ఈసారి మద్దతునిచ్చి మేము గెలిపించుకోవాలని ఉద్దేశం ఉన్నాము. ఈరోజు మాకి చాలా మోసాలు చేస్తూ ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఎన్నో మోసాలు చేసింది. ఎస్సీ కులాల ద్రోహి ఎవరన్నా ఉన్నారంటే అది వైసీపీ ప్రభుత్వమే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హయాంలో ఎన్నో పథకాలు మా కోసం ఎస్సీ కులాలకి ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఈ ప్రభుత్వంలో ఈ ఐదేళ్ల పాలనలో ఇరవై ఏడు పథకాలను రద్దు చేసిన ద్రోహి ఎవరున్నారంటే కేవలం అది వైఎస్ఆర్ ప్రభుత్వమే. అలాంటి వ్యక్తిని మేము ఖచ్చితంగా ఓడించాలని నిర్ణయం తీసుకున్నాము. కంకణం కట్టుకొని కాలికి బల్పం కట్టుకొని ఖచ్చితంగా మేము ఎన్డీఏ కూటమి మద్దతు తెలుపుతూ ఈరోజు గ్రామ గ్రామాల్లో వార్డులైతే గ్రామాలు అయితే నియోజకవర్గం తిరుక్కుంటూ ఈరోజు ఇక్కడున్న మా నియోజకవర్గంలో ఉన్న గుమ్మనూరు జయరాముని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకొని మేము రాత్రనక పగలనక కష్టపడుతున్నాము. మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాము. ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించుకొని విజయోత్సవ సభలు ఖచ్చితంగా జరుపుకుంటున్నాము జరుపుకుంటామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అనేక మోసాలు ఖచ్చితంగా ఎస్సీ కులాలకు సంబంధించిన అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఈ వైసీపీ ప్రభుత్వంలో అనేక నేరాలు, అనంతబాబు విషయంలోనైతేమి, డాక్టర్ సుధాకర్ విషయంలోనైతేమి అత్యంత దారుణంగా చంపి అనంతబాబునైతే డోర్ డోర్ డెలివరీ చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వమే. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినందుకు అతని చిత్రహింసలకు గురి చేసి రోడ్డు మీద పడేసి ఈరోజు అతని చావు కారణమైన వైసీపీ ప్రభుత్వము. అదేవిధంగా మహిళలపై దాడులు, మహిళా కమిషన్లు అన్నారు కానీ మహిళా కమిషన్లు ఏ పనిచేయలేదు, దిశ చట్టంలో ఏ దిశ చట్టం పనిచేయలేదు. ఈరోజు కేవలం అన్నీ మేము అవమానాలు, అత్యంత ఇబ్బందులు పడినాం కాబట్టి ఈరోజు మేము ఆ భారీ మెజార్టీతో మనము టీడీపీని గెలిపించుకుంటే ఖచ్చితంగా మాకు మంచి శుభ టీడీపీ ప్రభుత్వానికి అయితే ఎట్లయితే ఉంటుందో మాకు తెలియదు, కానీ ఈ విజయము ఖచ్చితంగా ఈ విజయం అయితే మాదిగల గెలుపుగా మేము భావిస్తున్నాము. ఎన్డీఏ కూటమి మాదిగల గెలుపుగా మేము భావిస్తున్నాము. కాబట్టి ఈ వైసీపీ ప్రభుత్వంలో ఖచ్చితంగా వాళ్ళు తరిమి కొట్టి టీడీపీ ప్రభుత్వాన్ని గద్దె గద్దెనెక్కించి మేము సంబరాలు చేసుకోవడానికి మేము అతి త్వర దగ్గరలో ఉన్నాము. మే పదమూడున ఏదైతే ఉందో ఖచ్చితంగా మేము గ్రామ గ్రామాల్లో అందరం సిద్ధంగా ఉన్న ఓట్లు వేసి గుమ్మనూరు జర జయరామన్న గారిని భారీ గెలిపించుకునే అవకాశము ఖచ్చితంగా కల్పించుకుంటామని ఈ సభగా తెలియజేస్తున్నాం.
గుత్తి మండలం సిరిపురం గ్రామ వైసీపీ నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం చేసిందేమీ లేదని, తమ గ్రామ చెరుకు నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. సిరిపురం పెద్దరాజు, చిన్నరామకృష్ణ, లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో గుమ్మనూరు నారాయణ సమక్షంలో బొలిగొర్ల లక్ష్మణ, కాకర్ల నారాయణ, అనుముల సోమశేఖర్, ఉండ్రా పాపన్న, పెద్దరామకృష్ణ, నడిమి రామకృష్ణ, ఆకుల కుల్లాయి ప్రసాద్, వెంకటేష్, ముత్యాలు, రామాంజనేయులు టీడీపీలోకి చేరారు. పార్టీలో చేరిన వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గుమ్మనూరు నారాయణ మాట్లాడుతూ గుమ్మనూరు జయరాంను ఎమ్మెల్యేగా గెలిపించాలని, ఖచ్చితంగా చెరువుకు నీళ్లు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు శ్రీపురం గుత్తి మండలంలోని శ్రీపురం గ్రామం నుంచి వైఎస్ఆర్సిపి నాయకులైనటువంటి కార్యకర్తలు, నాయకులు ఈరోజు మన టీడీపీ పార్టీలోకి చేరడం జరిగింది. ఎందుకోసం టీడీపీ పార్టీలోకి చేరడం జరిగిందంటే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నా కూడా మా గ్రామానికి, మా గ్రామ అభివృద్ధికి ఎటువంటి సమస్యలు కూడా పరిష్కారం జరగలేదు. అదేవిధంగా గుత్తి చెరువుకి పోయే నీళ్లు వచ్చింటే మా గ్రామం సస్యశ్యామలంగా ఉండేదని, ఎవరు పట్టించుకునే నాదుడే కరువైనాడని ఈరోజు గుమ్మనూరు జయరామన్న ఇక్కడికి టీడీపీ అభ్యర్థిగా రావడంతో ఆయన మీద నమ్మకంతో ఆయనైతే మన గ్రామాన్ని తీర్చిదిద్దగల శక్తివంతుడని గుత్తి చెరువుకు నీళ్లు తీసుకొని వస్తే మా శ్రీపురం గ్రామానికి కూడా మంచి సస్యశ్యామలంగా పంటలు పండే అవకాశం ఉంటుందని ఆ ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి చేరడం జరిగింది. ఈరోజు చెప్తున్న శ్రీపురం గ్రామస్తులందరికీ, మనం ఈ ఎనిమిది రోజులు కష్టపడి మనం జయరామన్ని గెలిపించుకుంటే మన గ్రామాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతామని ఈరోజు జయరామన్న ఆ రోజు ఎట్లయితే ఆరు నూరైనా నూరు ఆరైనా కానీ మన గ్రామానికి నీళ్లు తీసుకొని వచ్చి పంటలు పండే విధంగా చేస్తానని చెప్పినాడు. ఈ రోజు కూడా మీకు పార్టీలో చేరినారు కాబట్టి మా దగ్గరికి మీరు మీకు ఎప్పటికీ అందరికీ సమానంగా మిమ్మల్ని చూసుకుంటూ మీ మీ విలేజ్ డెవలప్మెంట్ కోసం ఎప్పటికీ మీకు సహాయం చేసుకుంటూ ఉంటామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జై తెలుగుదేశం.
గుంతకల్లు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి గుమ్మనూరు జయరాం ఆధ్వర్యంలో గుంతకల్ పట్టణం ముప్పై మూడో వార్డుకు చెందిన నూట యాభై కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలోకి గుమ్మనూరు జయరాం ఆధ్వర్యంలో మరియు గుమ్మనూరు నారాయణస్వామి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా గుమ్మనూరు జయరాం పార్టీలోకి చేరిన వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ, ఇన్ని రోజులు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నందుకు అడుగడుగున అవమానాలకు గురయ్యామని, ఇప్పుడు గుమ్మనూరు జయరాం లాంటి దమ్మున్న నాయకులు మన గుంతకల్ నియోజకవర్గానికి రావడంతో ధైర్యంతో ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని, భారీ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తామని తెలిపారు.
మాది గుంతకల్ నియోజకవర్గం, అన్న ఆలూరు నియోజకవర్గము. కానీ అన్న వాళ్ళు నన్ను చైర్ తీసుకొని దగ్గర పిలిచి ఇక్కడి నుంచి నన్ను రమేష్ రా మేమున్నాం రా అని చెప్పేసి మాకు ఒక భరోసా ఇచ్చి మాకు ఈరోజు వరకు కానీ మాకు వెన్నంటూ ఉండి మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఇంత చేస్తున్న మా అన్నకి మేమేం చేయాలనుకున్నాం అనుకుంటే ఇదే మేము ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాము. అది గుంతకల్ నియోజకవర్గంలో భారీ మెజార్టీ ఇచ్చి అన్నని గెలిపించాలని పదే పదే కోరుకుంటున్నాం. ఇంతకన్నా మించి మేమేం చెప్పదలుచుకోలే. అన్న జయరామన్న ఇంత బిజీలో ఉండి మా కోసం వచ్చినందుకు అన్న నీకు ఎల్లవేళ ఎప్పుడు కానీ మీ వెంట ఉండి మేము నడుస్తామన్నా. ఇది మాత్రం గుర్తుపెట్టుకున్నా, మేము ఉన్నామని మాత్రము మీరు మాకు చేస్తారనే నమ్మకం మాకు ఫుల్గా ఉందన్న. ఆల్రెడీ ఏం లేదు ఎక్కడ లేదు, జయరామన్న చూస్తానో లేదో, నేను కలుస్తానో లేదో అనుకున్నా. నేను ఈ రోజు జయరామన్న పక్కన నిలబడి ఫోటో దిగుతున్నానంటే ఇంతకన్నా నిదర్శనం ఏమి లేదు. ఇంకా నాకు ఒక లైఫ్ ఇచ్చినాడు అన్న. నేను జయరామన్న జయరామన్న అంటే ఏదో అన్న అక్కడ ఉంటాడు, మనం ఉండేది ఇక్కడ కదా, ఏమిలే అన్నను ఎప్పుడు కలిసలే మేము అనుకునేవాడిని నేను. ఈరోజు జయరామన్న పక్కన నిలబడి ఏదో ఆయన దయదలిచి నాకు ఈ అవకాశం ఇచ్చినాడు. నేను ఈ ఇంటి మాత్రం నేను సద్వినియోగం చేసుకుంటాను. అన్నను మాత్రము ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
దేశంలో ఎన్నికల సమయం కావడంతో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో నిర్మల్ జిల్లాలో ఈ నెల ఐదో తేదీన భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారు. ఈ సభకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్న రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్కను ఏర్పాట్లు దగ్గరుండి చూసుకున్నారు. ఈ వేదిక నుండి రాహుల్ గాంధీ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టోలో ఉన్న అంశాలను వివరించారు.
అందరు కష్టపడండి దయచేసి. మీకు ఇళ్ళ నిధులు ఇచ్చేది నేనే. ఇంకా మీకు ఎంపీ గెలిస్తే మీకు ఎమ్మెల్యే గెలిచినట్టే కదా. మీ వాడలలో నేను నిర్మల్ ఇంకా ప్రయారిటీ ఇస్తా. ఏదున్నా నెక్స్ట్ నుంచి వచ్చేటివన్నీ మీ ద్వారానే పోతాయి, శ్రీహరణ ద్వారానే వస్తుంది. అక్కడ ఎమ్మెల్యే ఉండదు, ఎవరు. సోదరులకు పేరు పేరున నమస్కారాలు. మా ప్రియతమ నాయకుడు, కాబోయే ప్రధానమంత్రి, త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి అసమాన పోరాట యోధుడి యొక్క మరి భారీ బహిరంగ సభ నిర్మల్ జిల్లా కేంద్రంగా ఐదో తారీఖు నాడు ఉదయం పది గంటలకు మరి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మరి ముధోల్ గాని, ఖానాపూర్ గాని, నిర్మల్ గాని, మరి అదే విధంగా కొంత బోతు నుంచి కూడా ఇక్కడికి జన సమీకరణ మేము చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈసారి జరుగుతున్నటువంటి మరి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక పేదింటి బిడ్డ, ఒక సామాన్యురాలు, ఒక టీచర్ను, ఒక ప్రశ్నించే గొంతుకకు కాంగ్రెస్ పార్టీ మహిళకు అవకాశం ఇచ్చింది. కాబట్టి తప్పకుండా చేయి గుర్తు కోటేసి గెలిపించి మరి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానిగా ఆశీర్వదించాల్సిందిగా పేరు పేరున కోరుకుంటూ రేపు జరగబోతున్నటువంటి ఐదో తారీఖు నాడు పది గంటలకు జరుగుతున్నటువంటి నిర్మల్ నిర్మల్ కలెక్టరేట్ రహదారిలో మరి ఈ యొక్క సభాస్థలిని ఈ రోజు మేము పరిశీలించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి రాహుల్ గాంధీ గారి యొక్క భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం.
ఈరోజు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలోని జఫర్గఢ్ మండల కేంద్రంలో జఫర్గఢ్ మండలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సన్నాహ సమావేశం జనగామ ఎమ్మెల్యే నియోజకవర్గంలో కోఆర్డినేటర్ శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డితో కలిసి తెలంగాణ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజయ్య మాట్లాడుతూ మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ ఎం సుధీర్ కుమార్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జఫర్గఢ్ మండల ప్రజలను కోరుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు.
హైదరాబాద్లో ఆటో నడిపించాలి. ప్రేమ వివాహాల కథలు అట్లుంటాయి, చాలా కష్టాలు ఉంటాయి. మరి నువ్వు ఓ తుర్కాయనం చేసుకున్నావు, నజీర్ నజీరుల్లా షరీఫ్ ఆట పేరు, నజీరుల్లా షరీఫ్ అనేట ఆయనను పెళ్లి చేసుకున్నది. పెళ్ళి అయినాక ఒక బిడ్డ పుట్టింది. ఆయనకు ముగ్గురు బిడ్డలు, ఈమెకి ఇద్దరు బిడ్డలు. లైన్ లైన్ అయి ఉన్నది మళ్ళీ అక్కడ అక్కడ ముగ్గురు బిడ్డలు రెండు అయినాయి ఇక మళ్ళా, ఎందుకంటే బయలు కదా, బయలు బండ్లవే కదా. సో ఇక్కడ పెళ్లి చేసుకున్నది తుర్కాయనని పెళ్లి చేసుకున్నది. బిడ్డ పుడితే బిడ్డ పేరు దియా నజీర్, దియా నజీరుల్లా, దియా నజీరుల్లా షరీఫ్. మొత్తం తుర్కోళ్ళ పేరే పెట్టింది బిడ్డకు. ఇక తర్వాత ఇప్పుడు చిన్న బిడ్డ, పదేళ్ల తర్వాత చిన్న బిడ్డ పుట్టింది. ఎప్పుడన్నా మళ్ళీ ఏమన్నా అవకాశం అవుతుంది కావచ్చు అని ఏం పెట్టిందంటే మెహందీ నజీర్ కడియం, తోక కడియం వచ్చింది. మంచిగా ఇంటలేరు మీరు. మెహందీ నజీర్ కడియం. ఈ కడియం ఎందుకంటే, ఈ తోక ఎందుకంటే ఆయన బయన్లా, ఈమె బయన్లా, మన్మరాలు బయన్లా. ఈ బయన్లావే మన్మరాలు కూడా రేపు రాజకీయ వారసత్వం ఉండాలనే ఉద్దేశంతో ఎవరికన్నా ఎవరికన్నా బిడ్డలకు పిల్లలు పుడితే అయ్య కులం వాళ్ళు పెట్టుకుంటారా, మామది పెట్టుకుంటారు, మొగది పెట్టుకుంటారు, అటు సైడ్ పెట్టుకుంటారు. అది మొత్తం వదిలేసి అయ్య మొఖాన బయళ్ళ కులాన్ని వాడడం కోసం దియా ఒక్క పేరు, మెహందీ ఒక్క పేరు, వాళ్ళ అయ్య పేరు. మరి ఏమైనా ఇక్కడ తెలంగాణ అని అంటే పక్కా ఆంధ్ర, పక్కా ఆంధ్ర. గింత నకిలీ కులము, గింత నకిలీ మతమున్నోళ్ళు మనకు అవసరమా? ఎడ్డికాలం అప్పుడు తొంభై నాలుగు ఎడ్డికాలం నమ్మినాం, అంతకుముందు ఎవరు అడిగటం లేదు, చదివిండు. ఈరోజు మాదిగలందరూ కూడా తిరగబడటానికి ఖచ్చితంగా.
సింగనమల నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా నామినేషన్ కల్లూరు నుంచి వేలాదిగా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మాజీ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, టీడీపీ సీనియర్ నాయకులు తరలివెళ్లి తమ మద్దతును బండారు శ్రావణికి మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామాంజనేయులు, ఆచారి, సామల రామాంజనేయులు, సామల మధు, మజాల నాగేంద్ర, రమణయ్య, డిఎన్పి బాబయ్య, వీరేష్, చిన్న, దూద్వల్లి, శ్రీనివాసులు శెట్టి, తరుణాచారి, పవన్, నేస రమేష్, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
సింగనమల నియోజకవర్గం బండారు శ్రావణి ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా మొత్తం గార్లదిన్నె మండలం నాయకులు, కార్యకర్తలు మొత్తం వంద బైకులతో, వంద సుమోలతో ఈ పొద్దు బైక్ ర్యాలీ నామినేషన్కి పోవడం తరలి వెళ్తున్నాం. ప్రతి కార్యకర్త కల్లూరు గ్రామ పంచాయతీ నుంచి వంద సుమోలతో, వంద బైకులతో సింగనమల నియోజకవర్గం నామినేషన్కి వేయడానికి బండారు శ్రావణి తరపున మొత్తం గార్లదిన్నె నాయకులు, కార్యకర్తలు అందరూ బయలుదేరి వెళ్తున్నాం.
తారీఖు ఈరోజు బండారు శ్రీ శ్రావణి గారు నామినేషన్ వేయటం జరుగుతుంది. అందుకు ఆరు మండలాల గ్రామ కార్యకర్తలు, టీడీపీ అభిమానులు, శ్రావణి యొక్క అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు దండోరు దండుగా ప్రమాణ దండోరు దండుగా శ్రావణికి నామినేషన్ వేయడానికి అందరం దండెత్తుగా వెళ్ళిపోతున్నాము. ఈ సందర్భంగా బండారు శ్రావణి గారు కూడా ముందంజలో గెలవాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ముఖ్యంగా ఈరోజు ముఖ్యంగా మన తెలుగుదేశం కుటుంబ సభ్యుల తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మా నమస్కారాలు. ఈరోజు ఎందుకంటే ఈ పొద్దు ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ప్రమాణ స్వీకారానికి ఆరు మండలాల నుంచి తెలుగుదేశం కుటుంబాలు అందరూ కూడా తండోపతండాలుగా యూత్ అయితేనేమి అందరూ అన్ని సంఘాల వారు కూడా మేము తండోపతండాలుగా తరలిదానికి.
ఇవి బులెటిన్ విశేషాలు.